హంద్రీనీవా కాలువ లైనింగ్ పనులు జరపకూడదు, ఆపాలి అనేసి పార్టీలకు అతీతంగా రైతులు జంగిల్ క్లియరెన్స్ చేస్తున్నటువంటి పొక్లైన్లను ఆపడం జరుగుతూ ఉంది. ఈరోజు సిద్ధరాంపురం గ్రామంలో ఒక రైతు పెట్టిన వీడియోను కూడా మనం గమనించాలా. వీడియో కూడా వైరల్ అయిన ఇరుసామనే రైతు హంద్రీనీవా లైనింగ్ పనులు ఆపకపోతే ఒక సిద్ధరాంపురం గ్రామంలో లక్ష చీనీ చెట్లు ఎండిపోతాయనేసి ఆయన విజ్ఞప్తి చేస్తున్నాడు. ఒక మూడు రోజుల కింద నగరకుంట పాతపాలెం సర్పంచులతో సహా కొంతమంది రైతులు వెళ్లి పాతపాలెం గ్రామం దగ్గర హంద్రీనీవా కాలువ పైన జంగిల్ క్లియరెన్స్ చేస్తున్నటువంటి పొక్లైన్లను ఆపడము, లైనింగ్ లైనింగ్ పనులు జరగనీయమని హెచ్చరించడం కూడా గమనించవచ్చు. ఈరోజు నేను అప్పీల్ చేస్తా ఉన్నా, వాస్తవాలను ప్రజల ముందుకు తీసుకొని వచ్చే దాంట్లో, ప్రజల ముందర ఉంచే దాంట్లో మేము సక్సెస్ అయినా. హంద్రీనీవా కాలువ లైనింగ్ చేస్తే, కాంక్రీట్ లైనింగ్ చేస్తే భూగర్భ జలాలు తగ్గిపోవడం జరుగుతుంది. కాలువకు దిగువనున్నటువంటి పదహైదు ఇరవై కిలోమీటర్లలోని గ్రామాల రైతులందరూ కూడా వ్యవసాయం మానుకునే పరిస్థితి వస్తుంది. బోర్లు ఎండిపోతాయి, భూగర్భ జలాలు అడుగంటిపోతాయి, రైతులు వలసపోయేటువంటి పరిస్థితి వస్తుంది. అయ్యా దయచేసి ఇది ఆపండి అని మేము గతంలో అనేక మార్లు విజ్ఞప్తి చేస్తాం, మన అల్టిమేటం కూడా ఇచ్చాం. ఈరోజు నేను విజ్ఞప్తి చేస్తాను కమ్యూనిస్టు పార్టీ సోదరులకు కూడా పత్రికా ముఖంగా అందరికీ కూడా ఫోన్లు చేసి మాట్లాడతాం, కలిసి మాట్లాడతాం. సిపిఎం, సిపిఐ నాయకులకు, రైతు సంఘాల నాయకులకు, రైతు కూలీ సంఘాల నాయకులకు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేనకు సంబంధించినటువంటి రైతులకు కూడా పార్టీ రహితంగా అందరం కలిసి పోరాడదాం. మేము కూడా ఈ హంద్రీనీవా కాలువ లైనింగ్ను ఆపడానికి అన్ని గ్రామాలను కూడా రేపు నుంచి సందర్శించడం జరుగుతుంది. పాదయాత్ర కార్యక్రమాన్ని కూడా మా ప్రణాళికను కూడా కోర్టు ముందు ఉంచడం జరిగింది అనుమతుల కోసం. ప్రభుత్వము ఆరు నూరైనా లైనింగ్ పనులు చేయాల్సిందే అని ఒక సంవత్సరం రోజుల్లో కంప్లీట్గా లైనింగ్ పనులు పూర్తి చేయాల్సిందని ఒప్పందాలు కూడా చేసుకోవడం జరిగింది. అధికారులు చెప్తున్న దాన్ని బట్టి జూన్ ఆఖరికల్లా లైనింగ్ పూర్తి చేస్తాం సార్ అని అంటా ఉన్నారు.
జూన్ ఆఖరికల్లా అంటే ఫిబ్రవరి అయిపోవస్తుంది. మార్చి, ఏప్రిల్, మే, జూన్ నాలుగు నెలల్లో కంప్లీట్ చేస్తామంటా ఉన్నారు వెయ్యి కోట్ల రూపాయల పనుల్లో. మరి ఎందుకంత ఉత్సాహమో నాకు అర్థం కావడంలే. ఈరోజు దాదాపుగా ఒక అనంతపురం జిల్లాలో మూడు వందల కిలోమీటర్ల హంద్రీనీవా కాలువ, పుంగనూరు బ్రాంచ్ కాలువ దిగువన దాదాపుగా ఐదారు లక్షల ఎకరాలలో భూగర్భ జలాలు పడిపోతాయి, రైతులు ఇబ్బంది పడతారని చెప్తా ఉన్నా కూడా అధికారులు చాలా ఉత్సాహంగా, కాంట్రాక్టర్లు మరింత ఉత్సాహంగా జూన్లో కంప్లీట్ చేస్తామంటున్నారు. మరి ఈ అధికారులకు కానీ ఈ శాసనసభ్యులకు కానీ వీళ్లకు చిత్తశుద్ధి ఉందా? ఇంకా శ్రీశైలం డ్యాంలో దాదాపుగా ఎనభై టీఎంసీల నీళ్లు ఉన్నాయి. శ్రీశైలం డ్యాంలో ఇంకా దాదాపుగా ఎనభై టీఎంసీల నీళ్లు ఉన్నాయి. ఈరోజు గమనిస్తా అంటే డెబ్బై ఆరు పాయింట్ ఏడు టీఎంసీల లైవ్ స్టోరేజ్ ఇంకా ఉంది. ఈ రోజుకి ఇన్ఫ్లోస్ ఏమీ లేకపోయినా అవుట్ ఫ్లోస్ వచ్చేసి ప్రియదర్శి జూరాల ప్రాజెక్ట్ అనుకుంటా బహుశా, లేదా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు వాళ్ళు అక్కడ వాళ్ళు ఏం డ్రా చేయట్లే. Mahatma Gandhi Kalwakurthy lift irrigation స్కీమ్కి రోజుకు రెండు వేల నాలుగు వందల క్యూసెక్కులు డ్రా చేస్తా ఉన్నారు. హంద్రీనీవాకు రోజుకు రెండు వేల క్యూసెక్కులు డ్రా చేస్తా ఉన్నాము. ముచ్చుమర్రికి తొమ్మిది వందల ఎనభై క్యూసెక్కులు డ్రా చేస్తా ఉన్నాము. అంటే అంతా కలిపి ఐదు వేల ఐదు వేలు ఆరు వేల క్యూసెక్కులు లోపే. అంటే రోజుకు అర టీఎంసీ మాత్రమే డ్రా చేస్తున్నాం తెలంగాణ మనం కలిసి. అంటే ఈ ఎనభై టీఎంసీల నీళ్లను కూడా డ్రా చేయడానికి ఇంకా మనకు నూట అరవై రోజుల సమయం ఉంది. అంటే ఫిబ్రవరి పూర్తిగాను, March, April, May, June, July ఆఖరి వరకు కూడా నీళ్లు ఇవ్వచ్చు. ఇంకా ఈ ఐదు నెలలు కూడా నీళ్లు ఇస్తే మడకశిర బ్రాంచ్ కాలువ దాని కింద మడకశిర బ్రాంచ్ కాలువ కింద ఉన్న రెండు వందల పదహైదు చెరువులలో అనేకమైన చెరువులకు పెనుగొండ నియోజకవర్గంలో, హిందూపురం నియోజకవర్గంలో, మరి మడకశిర నియోజకవర్గంలో నీళ్లు ఇవ్వచ్చును. ఇస్తూ తురకలాపట్నం దగ్గర పెన్నా నదిలోకి నీళ్లు వదిలితే పేరూరు డ్యామ్ కూడా నీళ్లు ఇవ్వచ్చు. మరి ఈ శాసనసభ్యుల ఉత్సాహం చూస్తా అంటే పరిటాల సునీత మొన్న మేము ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టి పేరూరు డ్యాంకు నీళ్లు ఇవ్వలేదని మాట్లాడితే మరుసటి రోజే పేరూరు డ్యామ్ గేట్లు బీకిచ్చేసింది. రిపేర్లు చేస్తున్నాము, నెల రోజుల్లో నెలన్నర నెలన్నర పడుతుంది రిపేర్లు, ఇప్పుడు నీళ్ళు వేయలేము, మళ్ళా నెక్స్ట్ సంవత్సరం సీజన్కి చూస్తాము అనేసి. ఇంకా నీళ్ళు ఐదు నెలల నీళ్ళు వచ్చేది అట్లా పరిస్థితి ఉన్నా ఆయమ్మ ముఖ్యమంత్రిని అడగడం కానీ, మేము జీవో తెచ్చినాం పేరూరు డ్యాంకు ఒక టీఎంసీ జీవో అని హక్కు కల్పించినాం, ఆ జీవో ద్వారా నీళ్లు తెచ్చుకోవాలని ఐఏబీ మీటింగ్లో అడగడం కానీ, లేదా అధికారులతో మాట్లాడడం కానీ ఏమీ చేయలే. పెన్నా నదిలో ఇసుక తోడుకోవడంలో ఉన్న ఉత్సాహము పేరూరు డ్యాంకు నీళ్లు ఇచ్చే దాంట్లో పరిటాల సునీత కానీ ఆమె కొడుకు కానీ కనపడడంలే. ఎందుకంటే గేట్లు ఎందుకు దించినారు, పేరూరు డ్యామ్ గేట్ మొత్తం ఎందుకు ఇప్పదీసినారంటే కాలువలో నీళ్లు ఆగిపోవాలా, జీడిపల్లికి దిగువ అందిని కాలువలో నీళ్లు ఆగిపోవాలా, లైనింగ్ పనులు మొదలు పెట్టాలా, వాటి సబ్ కాంట్రాక్ట్ తామే చేయాలా, దాని ద్వారా డబ్బులు బారించుకోవాలి, నీళ్లు బారకూడదు అనేటువంటి ఒక ఆలోచన ఆమెకు ఉంది, ఆమె కొడుకుంది. కాబట్టి పేరూరు డ్యాంకు నీళ్ళు అడగడంలో ఈ రోజు అడిగినా ఇంకా జూలై ఆఖరి వరకు నీళ్ళు వస్తాయి. పేరూరు డ్యాంకు ఒక టీఎంసీ నీళ్లు బ్రహ్మాండంగా ఇవ్వచ్చు, రెండు టీఎంసీలు ఇవ్వచ్చు. బాలకృష్ణ గారు మరి ఏం పట్టించుకుంటున్నారో, హిందూపురంలో అన్ని చెరువులకు నీళ్లు ఇవ్వాలా, నాకు నీళ్లు వచ్చి ప్రతి చెరువుకు నీళ్లు వచ్చేంత వరకు కూడా నీళ్లు ఆపడానికి లేదని మాట్లాడాల్సిన పెద్ద మనిషి నియోజకవర్గాన్ని గాలికి వదిలేసి తిరుగుతున్నాడు. మరి మంత్రి గారు సవితమ్మ మరి పెనుగొండలో చెరువులకు నీళ్లు ఇవ్వాలనేసి ఉంటే నిజంగా గొల్లపల్లి నింపి గొల్లపల్లిలో ఇప్పుడు ఎన్ని నీళ్లు ఉన్నాయో అన్ని నీళ్ళనే ఇస్తాం చెరువులకని అధికారులు చెప్తున్నారు. శ్రీశైలం డ్యాంలో నీళ్లు ఉన్నప్పుడు పంప్ చేసేదానికి మీకు వచ్చిన ఇబ్బంది ఏంది? జీడిపల్లి కంటిన్యూస్గా ఈ నూట అరవై రోజులు నీళ్లు పంప్ చేయాలా, మాకు నీళ్లు ఇవ్వాలని సవితమ్మ మాట్లాడాలి, ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వాలా. ఈ శాసనసభ్యులందరూ కూడా బాలకృష్ణ కానీ, సవితమ్మ కానీ, ఎంఎస్ రాజు కానీ, పరిటాల సునీత కానీ. మొన్న ఆయన మాట్లాడుతా అడిగినాడు ప్రకాష్ రెడ్డి, కాలువకు లైనింగ్ చేస్తే చెరువులకు నీళ్లు వస్తాయి కదా, మీ చెరువులు కూడా నింపుతాం కదా, నింపుతాము చెరువులకు నీళ్లు ఇచ్చేదానికే కదా అని. అయ్యా ఎంఎస్ రాజు గారు, మీరు ఇంకా కొత్తగా వచ్చినారు, మడకశిర నియోజకవర్గంలో అగలి డిస్ట్రిబ్యూటరీ, అమరాపురం డిస్ట్రిబ్యూటరీ నిర్మాణాలు పూర్తి చేసుకోవాలంటే నూట అరవై కోట్లు కావాలా, ఇంకొక మిస్లేనియస్ వర్క్స్ అంతా కలిపి రెండు వందల కోట్లు కావాలా. అవి తెచ్చుకొని ఆ చెరువులన్నిటికీ నీళ్ళు ఇచ్చే కార్యక్రమం పైన మీరు దృష్టి పెట్టండి. ఆ పనులు ఎప్పుడు చేస్తారని క్వశ్చన్ చేయండి చంద్రబాబు నాయుడు గారిని. మేము ఎన్నోసార్లు మా అధికారంలో ఉన్నప్పుడు మేము బతిమాలుకునో ఇంకో రకంగా ఇంకో రకంగానో మేము ఏదో పేరూరు డ్యాంకు నీళ్లు కావాలని జీవోలు తెచ్చుకున్నాము, కాలువలు నీళ్లు తెచ్చుకున్నాము. మీరు గెలిచినారు, మీరు వారం రోజుల్లో పోయి ఎమ్మెల్యే అయినారు మడకశిరలో. ఆ మడకశిరకు మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ఇప్పుడు దీని మీద చర్చ చేసుకుని మీరు ఆ రెండు వందల